హలో ఎవ్రీవన్, ఇది Hyderabad to Ongole ఒక చిన్న షార్ట్ ట్రిప్ వన్ డే కోసము. వదిన వాళ్ళ అన్నయ్యకి బాబు పుట్టాడు. వాడు చిన్నది 11 డేస్ సెరమనీ ఉంది, దానికోసం అని వెళ్ళాము. ఈ ఎంటైర్ ట్రిప్ వీళ్ళిద్దరు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. వాడు చాలా క్యూట్ క్యూట్గా నవ్వుతుండే, బట్ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వస్తుండే, అందుకే వాడు న్యాచురల్గా నవ్వేది యాడ్ చేయలేకపోయినా. మీలో ఎవరికైనా ట్రావెలింగ్ అంటే ఇష్టమా? నాకు మాత్రం పిచ్చి పిచ్చిగా ఇష్టం. నా కొడుకు కూడా నా టైపే, ఎప్పుడు బయట తిరుగుదామనే ఉంటాడు. బట్ మనం అట్లా కాదు, మా ఇద్దరికి క్వైట్ ఆపోజిట్. నాకు ఇట్లా మౌంటైన్స్ చూస్తే మా చిన్న బాబాయ్ గుర్తొస్తాడు. చిన్నప్పుడు ఎవ్రీ వినాయక చవితికి ఊర్లోనే ఉన్న కొండకి వెళ్ళేసి ఫ్రూట్స్, గరికే, సీతాఫలం అవన్నీ తీసుకొని వస్తుండే. న్యాచురల్గానే అన్నీ అక్కడే కొండకు దొరుకుతాయి. మేము అసలు ఏం చిన్నప్పుడు కొనుక్కోకపోతుండే. మా పిల్ల బ్యాచ్ అందరినీ వేసుకొని వెళ్తాడు పాపం. సో నాకు అదే గుర్తొచ్చేస్తుంది. వీళ్ళిద్దరు వీళ్ళ గోలలో వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. Finally Telangana AP check post దగ్గరకు వచ్చేసినాము. మనోడికి ఏపీ బార్డర్ చూడగానే ఫామ్ వచ్చేసినట్టుంది. ఎస్, మనుది ఆంధ్ర, మా అత్త మా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు. మనోడికి చూడంగానే తెలిసిపోయినట్టుంది మనదే ఇదంతా అని. అండ్ ట్రావెలింగ్లో చాయ్ కాఫీతో అందరికి ఒక ఎమోషన్ ఉంటుంది కదా, మనం కూడా అదే బ్యాచ్. చాయ్ లేకపోతే మనకు బుర్ర పని చేయదు. అండ్ ఈ హోటల్ వచ్చేసి కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు. అంబియన్స్ బాగుండే అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుండే, ఎస్పెషల్లీ వాష్రూమ్స్. ఇది ఎగ్జాక్ట్లీ పిడుగురాళ్ళ టోల్ గేట్ దాటిన తర్వాత ఉండే. చాలా బాగుండే అంబియన్స్ అదంతా. ఏంట్రా వీడు ఇంత బుద్ధిమంతుల్లాగా వెళ్తున్నాడు అనుకున్నా, స్టార్ట్ చేసిండు, ఇక్కడే ఉందాం ఇక్కడే ఆడుకుందాం వాటర్తో అని చెప్పేసి. ఎంత పిలిచినా రావట్లేదు, అక్కడే ఉంటాడంట. ఇంకా వరుణ దగ్గర రెండు కథలు ఎక్కువే పడతాడు, అది వాడు చెప్పినట్టు వింటదని చెప్పేసి. ఇంకా అది కూడా చూడలేక ఎత్తుకొని వచ్చేసింది పాపం. ఇక్కడ ఒక కౌ ఉండే, నేను వాళ్ళు మిల్క్ కోసం ఉంచిర్రేమో అనుకున్నా, బట్ కాదంట, హోటల్కి మంచిది అని చెప్పేసి గోమాత ఉండాలి అని చెప్పేసి ఉంచిర్రంట. ఆ ఆవు వీళ్ళు చేసే ఇరిటేషన్ తట్టుకోలేక మీదకి వచ్చేస్తుంది. బట్ ఇది పారిపోయింది కానీ వాడు మాత్రం అక్కడి నుంచి కదలట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా ఆవుతోటే ఆడుకుంటా అని చెప్తున్నాడు. ఇక్కడ వీళ్ళు వాటర్ ఫాల్ కూడా ఇన్స్టాల్ చేసిండే, కిడ్స్ బాగా ఎంగేజ్ అయ్యారు. నైనిక బాగా ఎంజాయ్ చేసింది ఫొటోస్ దిగుతూ. ఇంకా మన పెద్ద సార్ కూడా జాయిన్ అయిపోయిండు. అండ్ వాడు అదేం చేస్తే అది చేయాలి. ఆ వాటర్ ఫాల్ దగ్గర లోపల సైడ్ వెళ్ళి ఫొటోస్ దిగుతారంట ఇద్దరు. నేను వరుణ మాత్రం టీ పీస్ఫుల్గా ఎంజాయ్ చేసినాము. నాకు అదేంటో నా పక్కన వాళ్ళు టీ వేడివేడిగానే తాగాలి, నేను వేడివేడిగానే తాగాలి, అదేంటో పిచ్చి ఫస్ట్ నుంచి. నా పక్కన ఎవరైనా టీ తీసుకొని తాగకుండా అలా పక్కకు పెట్టేస్తే నా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదకే ఉంటుంది. నేను టీ కూడా ఎంజాయ్ చేయలేను సరిగా. అదేంటో నాకు ఫస్ట్ నుంచి అట్లా అలవాటైపోయింది. అంటే ట్రిప్లో నా సేవియర్స్ వరుణ వాళ్ళ డాడీ, వరుణ, వాడు మొత్తం వాళ్ళతోటే ఎంజాయ్ చేసిండు, తాత తాత అంటూ.
ఆఫ్టర్ సో మెనీ డేస్ నాకు చాలా రెస్ట్ దొరికినట్టు పీస్ఫుల్గా అనిపించింది. 6 అవర్స్ షార్ట్ జర్నీలో మేము చక్కగా 3 వెదర్స్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళినాం. లైట్గా రెయిన్ కూడా పడిండే, చాలా బాగా అనిపించింది. అండ్ ఫైనల్లీ ఒంగోలు కూడా రీచ్ అయిపోయినాము. వీళ్ళిద్దరు మాత్రం విండో కోసం గొడవ. వాడు బయట పెట్టినట్టే హెడ్ అది కూడా బయట పెట్టాలంట. ఇద్దరు అడ్జస్ట్ అవ్వట్లేదు అంటే ఇద్దరు గోల పెట్టేస్తున్నారు అక్కడ. మన కొత్త పాత ఏం లేదనమాట, ఎక్కడికి వెళ్ళినా ఇల్లు క్లీన్గా ఉంచుకోవాలి. అసలే వీడికంటే చిన్న బాబు ఇంట్లో ఉన్నాడు కదా, అందుకే క్లీన్ చేస్తున్నాడు. అండ్ స్పెషల్లీ రేపు మార్నింగ్ ఫంక్షన్ ఉంది కదా, దానికోసం అనమాట. న్యూ బోర్న్ బేబీ కదా అని నేను అక్కడ ఫంక్షన్ వీడియోస్ ఏం తీయలేదు. అండ్ హైదరాబాద్కి బ్యాక్ కూడా స్టార్ట్ అయిపోయినాము. అన్నకి వరుణకి నెక్స్ట్ డే ఆఫీస్ ఉండే, సో అదే రోజు బ్యాక్ వచ్చేసినాము. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాడి ప్లేస్ అదే. పాపం నైనికనే అడ్జస్ట్ అయింది లాస్ట్కి, అదే సైలెంట్గా కూర్చుంది ఇంకా. ఎందుకంటే మనోడు కొట్టడంలో, గిచ్చడంలో, హెయిర్ లాగడంలో స్పెషలిస్ట్ అనమాట. చూడండి దాని హెయిర్ ఎలా లాగేస్తున్నాడు. మళ్ళీ ఏమనొద్దు రివర్స్ తిరిగి అదే పని అంటే మళ్ళీ రివర్స్లో దాన్ని రెండు కొడతాడు అనమాట. పాపం అందుకే అది సైలెంట్గా ఉంది. రిటర్న్లో చాయ్ అండ్ స్నాక్స్ కోసం ఇక్కడ ఆగినాం. దీన్ని ఏమొచ్చేసి ఆర్గానిక్ విలేజ్. ఒంగోలు టు హైదరాబాద్ వచ్చేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. నాకు ఎగ్జాక్ట్ లొకేషన్ గుర్తులేదు. ఇక్కడ కిడ్స్ కోసం ప్లే ఏరియా కూడా ఉంది. అండ్ చేనేత వస్తువులు అండ్ చెక్క బొమ్మలు అన్నీ అమ్ముతున్నారు ఫుడ్ కోర్ట్తో పాటు. అంబియన్స్ చాలా బాగుండే. రిటర్న్లో కూడా వెదర్ చాలా బాగుండే. అక్కడ ప్లేస్కి ఆ వెదర్కి చాలా బాగుండే. మంచిగా ఎంజాయ్ చేసినాం. కాసేపు చిల్ అయినాం అట్లా 40-45 మినిట్స్. ఇక్కడ కిడ్స్ ప్లే ఏరియా నాకు బాగా నచ్చింది. వాళ్ళు చాలాసేపు ఎంగేజ్ అయినరు. వీడు మస్కిటోస్ని చూసి చూడండి ఎట్లా నవ్వుతున్నాడు. దిగమంటే రానని చెప్తున్నాడు. ఇంకా నైనిక మేడం కూడా వచ్చేసింది. ఇంక ఇద్దరు చాలాసేపు ఆడుకున్నారు దాని మీద. విలేజ్ థీమ్ లాగా సెట్ చేశారు అనమాట ఎడ్ల బండి అది. పిల్లలు బాగా ఎంగేజ్ అవ్వచ్చు ఇక్కడ. ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సెస్ ఉండే, అయితే వీటికి లైనింగ్ క్లాత్ లేదనమాట. 350 ఆ రేంజ్లో చెప్పిండు.
ఎంత ఉందండి ప్రైస్?
లైనింగ్ లేకపోవడం వల్ల నాకు వన్ వాష్ తర్వాత ఖరాబ్ అయిపోతాయేమో అనిపించింది.
350. ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయి? బ్లాక్ కొన్ని కలర్స్.
పిల్లలు కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తారు. ఈ బొమ్మ చాలా క్యూట్ ఉండే, ఆ గ్లాస్ ఫ్రేమ్తో ఇచ్చిర్రు. కుట్టి కుట్టి బొమ్మలన్నీ చాలా బాగున్నాయి ఈ షాప్లో. నేను ఇంకా ప్రైజెస్ ఏం అడగలేదు. ఇంకా అప్పటికే మాకు లేట్ అయిపోయింది. కిడ్స్ కోఆపరేట్ చేయరు, ఇంకా షాపింగ్ అదే అంటే అని చెప్పేసి ఇంకా త్వరగా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము కాఫీ తాగేసి. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ వీళ్ళ ఎంజాయ్మెంట్ వీళ్ళదే. వాడు ఆ బెంచ్ ఎక్కేసి డ్యాన్సులు చేసేసి అందరిని ఇమిటేట్ చేస్తున్నాడు అనమాట వాడు అక్కడ. వరుణ వాళ్ళ డాడీ దిగకుంటే కొడతా, బెంచ్ మీద నుంచి దిగకుంటే అంటే నేను కూడా కొడతా అని ఇమిటేట్ చేస్తున్నాడు చూడండి. వాడు అక్కడ అదే చేస్తున్నాడు, నేను కూడా కొడతా అని చెప్తున్నాడు.
మేము మాత్రం చక్కగా మా కాఫీ ఎంజాయ్ చేసినాము హాయిగా. అండ్ వీడు మాత్రం మా అన్న వెనకాల హచ్చుకుక్క పిల్లలా తిరుగుతుండే. అక్కడ మటన్ పులావ్ చాలా బాగుందని చెప్పిండు మా అన్న. ఇంటికి పార్సల్ తెచ్చుకొని ఉండే, టేస్ట్ చాలా బాగుందని చెప్పిండు. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు మటన్ పులావ్. అండ్ ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయినాము మళ్ళీ అక్కడ నుంచి. నేను ఇంకా ఇక్కడ నుంచి వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching this content and please try to share and subscribe and like the content. Thank you.